KBR news కి స్వాగతం.
ఒక సీఎం చేసిన వ్యక్తి, ఒక ఎంపీ చేసిన వ్యక్తి, సుమారుగా 20 సంవత్సరాలు రాజకీయంగా ఉన్న వ్యక్తి, ఇంతకు ముందు రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి, అంటే తండ్రి నుంచి కూడా రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది క్లారిటీ కూడా లేకుండా నోటికొచ్చినట్టు ట్విట్టర్లో అయితే ట్విట్టర్లోని వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ నాయకులు బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము ప్రజలకి ఆన్సరబుల్. దయచేసి ఇక్కడ పులివెందుల ప్రజలకి కానీ రాష్ట్ర ప్రజలకి కానీ మేము ఆన్సరబుల్ కాబట్టి నేను ఈరోజు వచ్చి కూర్చొని మాట్లాడాల్సి వస్తుంది. అక్కడ మీరు 10,000 ఓట్లు కాదు, మీరు 2,000 ఓట్లు కాదు, 1000 ఓట్లు ఉన్నట్టు కూడా నేను వచ్చి ఇలాగే మాట్లాడతా. దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలా అనుకుని మీరు అనుకుంటే కనుక అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. కానీ నేను మీరు 2,000 ఓట్లు ఉన్నాయండి, 1000 ఓట్లు ఉన్నాయండి, ప్రజలకు మేము జవాబుదారీతను. అక్కడ ఏం జరుగుతుందన్న విషయాన్ని వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి అది కాదు, ఇది జరుగుతుంది, ఇది జరిగింది అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి నేను ఇక్కడ కూర్చున్నా. అది 10,000 ఓట్ల, 30,000 ఓట్ల, 10 లక్షల ఓట్ల, 1000 ఓట్ల కాదు. ఆ 1000 ఓట్లు ఉన్నా కూడా మా బాధ్యత మేము నెరవేర్తిస్తాం.
మేడం, గతంలో కుప్పంలో టీడీపీ ఓటమికి ఇప్పుడు దెబ్బకు దెబ్బ తీర్చుకునే పట్టుదలతో ఉన్నారా?
ఊరుకోండి సార్, అది దీని కంపారిజనే ఉండదు.
అది కూడా నడుస్తుంది మేడం సోషల్ మీడియాలో. కుప్పంలో గెలిచారు కాబట్టి పులివెందుల
నడుస్తుంది సార్, నడవనండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలోని వాక్ స్వతంత్రం అన్నది ఒక హక్కు ఉన్నది అని మీరే అంటుంటారు కాబట్టి రాస్తారు. పొలిటికల్గా మేము ఎంతవరకు తీసుకోవాలో మేము అంతవరకే మేము తీసుకుంటాము, మిగతాదంతా విని నవ్వుకుంటాం అంతే.
మేడం, లిక్కర్ స్కామ్ లో సిట్ రెండవ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తాను, ఇందులో కీలకమైన వ్యక్తుల పేర్లు ఉండబోతున్నాయని చెప్పి తెలుస్తుంది. ఏమన్నా
సిట్టు విచారణలో తేలుతుంది కదా, వాళ్ళ పనులు చేసుకునేవండి, మనం ఎందుకు ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి? Nothing, anything else?
గెలుస్తున్నారా మేడం? గెలుస్తున్నారా?
మీ దగ్గర నుంచి మంచి క్వశ్చన్స్ వస్తుంటాయండి. అంటే ఎలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయంటే, మొన్న కూడా ఏదో అడిగారు కదా మమ్మల్ని, ఎవరికి వాళ్ళం మేము గెలుస్తామనే మేము పోటీలో దిగుతాం, గెలుస్తామనే పోరాటం చేస్తారు, గెలవాలనే కోరుకుంటాం, గెలుస్తామనే ధీమా కూడా మాకుంది.
గతంలో యునానిమస్గా
ఓకే, అర్థమైందా? నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు వాళ్ళు మేమేమంటున్నాము, అక్కడ నిజంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి అడ్డా, పులివెందుల బిడ్డ జగన్మోహన్ రెడ్డి అనుకున్న వాళ్ళందరూ ఈరోజు ఆఫ్టర్ ఆల్ మీరు అన్న 10,000 ఓట్లకి ఎందుకు భయపడాలి?
11 నామినేషన్
11 నామినేషన్లు ఎట్టొచ్చినాయి మనం ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు మమ్మల్ని అడిగిన క్వశ్చన్స్ వాళ్ళని అడగండి ఒకసారి. నేను మీరు ఏ క్వశ్చన్ అడిగినా నేను సమాధానం చెప్తా, కానీ ఒకటేంటంటే మీకు క్లియర్గా చెప్తున్నా, మరి అంత ఓటమి భయం దేనికి? 11 నామినేషన్లు వచ్చినాయండి. నాకు తెలిసి లాస్ట్ 2 టర్మ్స్లో జడ్పీటీసీకి నామినేషన్ కూడా పడిన పరిస్థితి లేదు. యునానిమస్.
ఎక్కువ
పులివెందుల
పులివెందుల్లో 95% ప్రెసిడెంట్ ఎలక్షన్ యునానిమస్ అవుతాయి. ఓకే, 100% ZPTC MPTC elections unanimous అయిపోతాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు గవర్నమెంట్ పోయిన ఈ 14 నెలలలోనే 11 నామినేషన్లు పడినాయి అంటే ఈరోజు పులివెందుల ప్రజలు ప్రజాస్వామ్యాన్ని స్మెల్ చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఒక రాచరిక వ్యవస్థ పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కాబట్టి 11 నామినేషన్లు బయటకు వచ్చినాయి. నామినేషన్లు వేయడానికి ధైర్యంగా వచ్చి నామినేషన్లు వేసి వెళ్ళారు, క్యాన్వాసింగ్ ధైర్యంగా చేసుకుంటున్నారు, ఎలక్షన్లకి ధైర్యంగా వెళ్తున్నారు. వీళ్ళకేంటండి నొప్పి?
నైతికంగా విజయం సాధించింది.
అంటే మీకు ఏమన్నా మేడం అక్కడ ఏమైనా హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఏమైనా?
ఏమీ లేవండి, అన్ని ప్రికాషన్స్ మేము తీసుకున్నాం. అందుకే ఇంచుమించుకు చాలా మంది మీద బైండ్ ఓవర్లు పెట్టాం. బైండ్ ఓవర్లు పెట్టిన వాళ్ళ గురించి కూడా గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారు, ఏ రోజు కూడా పోలీస్ స్టేషన్ మొహం చూడని వాళ్ళని కూడా బైండ్ ఓవర్ పెట్టారన్నారు. అటువంటిది ఏమీ లేదు. మేము బైండ్ ఓవర్ పెట్టిన ప్రతి ఒక్కటి రికార్డెడ్గా బైండ్ ఓవర్స్ ఇంతమంది పెట్టామని చెప్తాము. ఇది ఎలక్షన్ కమిషన్కి కూడా వాళ్ళు సబ్మిట్ చేస్తారు, ఎంతమంది వాళ్ళు ఏ ప్రొసీజర్ స్టార్ట్ చేశారన్నది కూడా ఎవ్రీథింగ్ ఎలక్షన్ కమిషన్ నోటీస్లో ఉంటుంది. ఓకే, ఇప్పుడు బైండ్ ఓవర్ చేసే వాళ్ళని కూడా ఇందాక చెప్పాను, కొంతమంది నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళు ఉంటారు, హ్యాబిచువల్స్ ఉంటారు, కొంతమంది రౌడీ షీటర్స్ ఉంటారు, పాత నేరస్తులు ఉంటారు. వీళ్ళందరినీ ఎందుకైనా మంచిది అని చెప్పి ముందుగానే బైండ్ ఓవర్స్ బోత్ పార్టీస్లో పెడతారు, ఒక పార్టీలో పెట్టరు. ఈ విషయం కూడా 20 సంవత్సరాలు రాజకీయం చేసిన వ్యక్తికి నేను చెప్పడం అన్నది మరి ఆయన అలా ఫీల్ అవుతారో నేను గర్వంగా ఫీల్ అవ్వాలో నాకు తెలియట్లేదు.
సార్ మేడం, దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుస్తుంది.
పోలింగ్ కేంద్రాలు కూడా
దేశంలో ఎలక్షన్కి సంబంధించిన ప్రక్రియలో గతంలో అక్రమాలు జరిగాయి, కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ అక్రమాలు చేసింది. దానికి ప్రధానమైనటువంటిది కర్ణాటకలోని ఒక నియోజకవర్గాన్ని కూడా రాహుల్ గాంధీ చూపిస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు మేడం? ఎందుకు?
సార్, ఇప్పుడు ఆ ఓటమి అయిన తర్వాత, ఓటమి జరిగిన తర్వాత రకరకాలైన కారణాలు ఎత్తుక్కుంటారండి. నేనేమంటానంటే ఓటమికి గల కారణం మన సెల్ఫ్ అనాలిసిస్ మనం చేసుకోవాలి. అది మనం చేసిన తప్పులు ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా అప్రోచింగ్ ఏమైనా రాంగ్ అప్రోచింగ్ ఉందా, లేకపోతే ఇంకా ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినాయా అన్న దాని మీద ఆలోచించుకోవాలి. కానీ ఎలక్షన్లో ఎవరైనా ఓడిపోయిన ప్రతి ఒక్కరు మాట్లాడేది ఏంటంటే ఈవీఎం ప్రాబ్లం అంటారు, లేకపోతే ఎక్కడ అవకతవకలు జరిగినాయి అంటారు. నిరూపించండి రా బాబు అంటే 5 సంవత్సరాలు గడిపేస్తారు. నిరూపించండి, నిరూపిస్తేనే కదా తెలిసేది. నిరూపించడానికి వాళ్ళు అయితే ట్రై చేస్తున్నారు కదా, నిరూపించనేయండి, వాళ్ళకి కూడా హక్కు ఉంది కదా.
రాజకీయ విశ్లేషకులు, మేధావులందరూ కూడా ఎన్నికల కమిషన్ తప్పు పడుతున్నారు, రాహుల్ గాంధీకి ఎక్కువ మార్కులు వేస్తారు.
మేడం చాలా మంది ఓట్లు వేయకుండా మేడం, చాలా మంది మేడం ఓటు
సార్ దయచేసి కెమెరా ముందుకు నన్ను మాట్లాడనివ్వకండి.
వేయకుండా చేయడానికి చాలా పోలింగ్ స్టేషన్ దూరంగా చేశారు అని చెప్పేసి.
సార్ నేను ఇందాక నుంచి చెప్తున్నాను అదే, పోలింగ్ స్టేషన్ మార్పు అన్నది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ నిర్ణయం. పలానా ప్లేస్ నుంచి పలానా ప్లేస్కి పోలింగ్ స్టేషన్ మారుస్తున్నామని ముందుగానే నోటిఫికేషన్ ఇచ్చారు. ఎవరైనా అబ్జెక్షన్స్ చెప్తే కనుక చెప్పండి అని చెప్పారు. వాళ్ళు విత్ ఇన్ టైం పీరియడ్లో వాళ్ళ అబ్జెక్షన్స్ ఎవరు కూడా రైజ్ చేయలేదు, ఏ పొలిటికల్ పార్టీ రైజ్ చేయలేదు. మీకు నిజంగా ఆ ఆలోచన ఉండుంటే ఆ రోజే మీరు ఎందుకు రైజ్ చేయకపోవాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ఈ రోజు తీరా మార్చిన తర్వాత ఎందుకు వాళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేస్తారు? వాళ్ళకి విత్ ఇన్ టైంలో అబ్జెక్షన్ రైజ్ చేయండి రా బాబు అంటే అప్పుడు చేయలే.
ఈరోజు అంత దూరం అంటే ఏ వంక లేకపోతే ఈ వంకను ఎత్తుక్కున్నారనమాట. ఇది కూడా మీకు ఇంకో విషయం చెప్పిన, 2 కిలోమీటర్స్ వాళ్ళకే కాదు, అక్కడ ఉన్న టీడీపీ వాళ్ళకి కూడా 2 కిలోమీటర్సే కదా. ఏం టీడీపీ వాళ్ళకి ఏమైనా కిలోమీటర్ తగ్గిద్దా? వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళు అక్కడికే వెయ్యాలి వెళ్ళి ఓటు. సో మా పరిస్థితి ఏంటి, ఎలక్షన్ కమిషన్ పలానా చోట ఇచ్చింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు, జనరల్ ఎలక్షన్స్లో విలేజ్ వైజ్ బూతులు ఏర్పాటు ఉంటుంది, లోకల్ ఎలక్షన్స్లో పంచాయతీ వైజ్ ఉంటుంది. సో that ఆటోమేటిక్గా షఫిల్ జరుగుతుంది. ఆ షఫిలింగ్ ముందే నోటిఫికేషన్ ఇచ్చారు, అబ్జెక్షన్ చెప్పమంటే చెప్పలేదు, ఆ రోజు చెప్పలేదు అబ్జెక్షన్స్. ఎందుకని ఈరోజు మాకు ఇంత దూరంగా ఉంటేనే ఓటేసేవాడు ఇక్కడ నుంచి అదే 2 కిలోమీటర్లు వెళ్ళాలి. ఆ 2 కిలోమీటర్ల పరిధి కూడా ఈరోజు కలెక్టర్ గారు అక్కడ వెహికల్స్ అరేంజ్ చేశారు, అన్ని ఏర్పాట్లు జరిగినాయి. దారిలో పోలీసులు కూడా ఏర్పాటు చేసుకున్నాం, పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకున్నాం, కొన్ని కొన్ని హాట్స్పాట్స్ని కూడా ఏర్పాటు పెట్టుకున్నాం.